అర్థవంతమైన రాజకీయాలు నడిపిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్ మాత్రమే అని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఆలూరు సాంబశివారెడ్డి అన్నారు. ప్రజలకు వాగ్దానం చేసిన మేనిఫెస్టోను అమలు చేశామని వైఎస్ఆర్సీపీలోని ప్రతి నాయకుడు, కార్యకర్త గడప గడపకు వెళ్లి చెప్పగలిగారు. నీతి నియమాలు లేని చంద్రబాబును ప్రజలు నమ్మారంటే దానికి కారణం ఆయన ఇచ్చిన అబద్ధపు హామీలు. జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాల్ని కొనసాగించడంతో పాటు సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పినందువల్లే ప్రజలు నమ్మి చంద్రబాబును గెలిపించారని అన్నారు. వైఎస్ జగన్ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ నుండి వైఎస్ఆర్సీపీలోకి శైలజానాథ్ రావడాన్ని స్వాగతిస్తున్నామన్నారు ఆలూరు సాంబశివారెడ్డి.
విలువలు, విశ్వసనీయత అనే పదాలు చాలా అరుదుగా వింటుంటాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ చరిత్రలోనే అంటే ఎన్నికలప్పుడు ప్రజలకు ఏదైతే మాట ఇస్తామో, వాగ్దానాలు చేస్తామో వాటిని తూచా తప్పకుండా, మాట తప్పకుండా వాటిని డెలివరీ చేయాలనే ఒక అర్థవంతమైన రాజకీయాన్ని నడిపిన ఏకైక నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. మీరు చూశారు, గత ఐదేళ్లలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మేనిఫెస్టో అని చెప్పి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చామో, మరి ఆ మేనిఫెస్టోను అమలు చేస్తూ ఐదు సంవత్సరాలు కూడా, అంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా ఐదేళ్లలో ప్రతి కార్యకర్త దగ్గర నుంచి మరి ప్రజాప్రతినిధులు, లోకల్ ఎం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావచ్చు, అట్లాగే ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి వరకు కూడా ధైర్యంగా మేనిఫెస్టో చేతిలో పట్టుకొని మేము ఇవి చెప్పినాము, చేసినాము అని చెప్పి ఎమ్మెల్యేలు గడప గడపకు కూడా వెళ్ళి చెప్పిన సందర్భాన్ని మనమంతా చూసాం. మరి ఇదే సందర్భంలో ఆ రోజు అంటే ఎలక్షన్స్కు ఒక రెండు మూడేళ్ల ముందు ఇదే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్రము ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేస్తున్నాడు, ఇది ఇట్లాగా చేసుకుంటూ పోతే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుందని మాట్లాడాడు. మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికేమో ఆరు ఎన్నికల ఆరు నెలల ముందు నుంచి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేస్తేనే చేస్తూనే వాటికి అదనంగా ఈ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అనేవో వాగ్దానాలు కూడా చేశారు. మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లోకల్ లీడర్లు మేమంతా కావచ్చు, చాలా సందర్భాల్లో ప్రజల్ని హెచ్చరించాం. పొరపాటున మీరు చంద్రబాబు నాయుడు మాట నమ్మకండి, ఆల్రెడీ అతన్ని చూశారు, మాట మీద నిలబడ్డు, నీతి నిజాయితీ లేని మనిషి అయినా, విలువలు లేని మనిషి అని చాలా సందర్భాల్లో చెప్పాం.
బట్ దురదృష్టవశాత్తు మరి ప్రజలు కూడా అతన్ని మరో మళ్ళీ నమ్మారు. అంటే ఆ నమ్మకం కలిగించింది కూడా మా నాయకుడు అని మేము గర్వంగా చెప్తున్నాం. అంటే ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈరోజు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేదా వాళ్ళకి జరిగే మంచి కావచ్చు, ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. వాటికి అదనంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే సూపర్ సిక్స్ ఇవన్నీ కూడా చేస్తాడని నమ్మి ఒక పది పర్సెంట్ నమ్మి ఓటేశారు కాబట్టి ఈరోజు మేము మనం మేము ప్రతిపక్షంలో కూర్చో కూర్చోవాల్సిన సందర్భం వచ్చింది. అయినా కూడా ఎక్కడా కూడా ఇందాకన్నా చెప్పినట్టు ఎక్కడా డీడాపలేదు మన జిల్లాలో. మరి ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోయినా కూడా మరి ఆ రోజు నుంచి కూడా మరి మేమందరం కూడా గట్టిగా ధైర్యం చెప్తున్నాం కార్యకర్తలకి, లీడర్లకు కూడా. మేమంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలతో పార్టీ నడుస్తుంది. మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఒక ఏకైక ఉద్దేశంతోనే ఈరోజు మేమంతా కూడా పనిచేస్తున్నాం. మరి ఈ పోరాటంలో భాగంగా డిఫరెంట్ చాలా రాజకీయ పార్టీల నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలను నమ్మి కావచ్చు, అట్లాగే మేము ప్రతిపక్షంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేయని పోరాటాలు చూసి కావచ్చు, మరి మన పార్టీలోకి వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మాజీ పీసీసీ సభ్యులు శైలజానాథ్ అందరికీ తెలుసు అన్న, ఇక్కడ కూడా మరి కాంగ్రెస్లో రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా చేశారు, సింగనమల నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి ఈయన ఈరోజు పార్టీలోకి రావడం నిజంగానే సంతోషాల్సిన విషయం. మేమంతా కూడా స్వాగతిస్తున్నాం. అన్నే కాదు, ఇంకా ఎవరైనా సరే మా పార్టీ సిద్ధాంతాలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదుర్కోవడానికి ఎవరొచ్చినా కూడా స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఏ ఒక్క లీడర్కి కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకొని అందరం కలిసి పోరాటం చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఎవరో ఏదో అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు మేము కావాలనో లేదంటే ఇంకోటి ఇంకోటి కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే అంటే అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్ని రకాలుగా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేదే మా అందరి ఏకైక ఆశయం, పట్టుదల. దాని మీదనే పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ